శ్రీశైలం మల్లన్న ఇరవై ఆరు రోజుల హుండీ ఆదాయం ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల తొంభై రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు నగదు. నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రవతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల తొంభై రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయల నగదు రాబడిగా లభించిందని దేవస్థానం అధికారులు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత ఇరవై ఆరు రోజుల్లో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో సమర్పించినట్లు ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు రెండు వందల ముప్పై రెండు గ్రాముల నాలుగు వందల మిల్లీగ్రాముల బంగారం, అలానే వెండి ఏడు కేజీల ఎనిమిది వందల యాభై గ్రాములు లభించగా నగదు బంగారుతో పాటు యుఎస్ఏ డాలర్లు ఐదు వందల యాభై ఎనిమిది, సౌదీ అరేబియా రియాల్స్ మూడు, ఓమాన్ బైసా రెండు వందలు, కువైట్ దినార్ పన్నెండు, ఖత్తార్ రియాల్స్ నాలుగు, సింగపూర్ డాలర్లు ఏడు, ఆస్ట్రేలియా డాలర్లు అరవై, కెనడా డాలర్లు ముప్పై ఐదు, హాంకాంగ్ డాలర్లు పది, యూకే పౌండ్స్ ఐదు, ఈరోస్ నూట పదిహేను, కెన్యా షిల్లింగ్ యాభై, ఫిలిపిన్స్ పీసో ఇరవై, యుఏఈ దిర్హమ్స్ పదిహేను, జాంబియా క్వచా ఇరవై, జపాన్ యెన్స్ వెయ్యి మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ ఈ హుండీ లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య హుండీ లెక్కింపు జరగగా లెక్కింపులో దేవస్థానం ఈవో శ్రీనివాసరావు, అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివ సేవకులు పాల్గొన్నారు.